మీ పాటలు వింటూ అలా ఉంటాం అంతే.
Okay. <chuckles> Thank you so much.
ఒకప్పుడు మీ పాట మీ పాటతో సినిమా స్టార్ట్ అయ్యేది. మేము చూసాము ఆల్రెడీ, వింటూ ఉన్నాము.
<chuckles>
అసలు ఒక పీక్స్‌కెళ్తుంది మీ లైఫ్. ఆ టైంలో ఎందుకు సడెన్‌గా ఇట్లా ఇట్లెళ్ళి ఇట్లా పడిపోయినట్టుగా కనిపించకుండా అయిపోయారు?
అవును. యాహ్! యాహ్! ట్రూ.
సో, ఎందుకు అసలు? అండ్ ఇవన్నీ ఆహ్, తెలుసుకోబోయే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఫ్యామిలీ అసలు ఎక్కడ పుట్టారు మీరు?
<laughs>
మీ ఫ్యామిలీ మమ్మీ, మీ డ్యాడీ అసలు ఈ సింగింగ్‌కి ఎందుకు రావాలనిపించింది?
ఓకే.
<chuckles> మాకసలు మీ పాటలు ఎందుకు వినిపించాల్సొచ్చింది? <chuckles> మధ్యలో ఎందుకు డ్రాప్ అవ్వాల్సొచ్చింది?
<laughs>
సో, ఇవన్నీ మా కోసం కొంచెం తెలియచేయండి.
యాహ్! డెఫినైట్‌లీ అండి. నేను కాకినాడలో పుట్టాను.
ఓకే.
సో, మా మదర్ వాళ్ళది కాకినాడ అనమాట. సో, కానీ స్టడీస్ అంతా విజయనగరంలో అయినాయి. వైజాగ్ దగ్గర విజయనగరం. మా మదర్ టీచర్, మా ఫాదర్ ఏమో జర్నలిస్ట్.
ఓహ్!
సో, నాకొక తమ్ముడున్నాడు. ఆహ్, మా హ్యాపీ ఫ్యామిలీ మేము.
ఓకే.
<laughs> సో, అంటే ఆహ్, సాంగ్స్ మీద ఎలా ఇంట్రెస్ట్ వచ్చిందని అడిగారు గదా!
అవును.
అది ఇంట్రెస్ట్ అంటే బేసికల్లీ నేను ఒక బాత్రూమ్ సింగర్‌ని. ఎప్పుడూ పాడుకుంటూ ఏదో అలా పాడుకుంటూ ఉండేదాన్ని.
<laughs> ఓకే.
ఇంట్రెస్ట్ అంటే ప ప్యాషన్ ఉంది చిన్నప్పటి నుంచి మ్యూజిక్ వినడం, ఆ అడ్మైర్ చేయడం, ఎట్లా పాడుతున్నారు అని ఒక, ఒక వండర్ ఫీల్ అవ్వటం ఇదంతా ఉండేది.
హ్మ్.
ఆహ్, నా సెవెంత్ క్లాస్‌లోనో, సిక్స్త్ క్లాస్‌లోనో అనుకుంటా. అప్పుడు ఈ రియాలిటీ షో స్టార్ట్ అయినాయి. పాడుతా తీయగా ఇవన్నీ.
ఓకే.
సో, అప్పుడు నేను కిడ్స్ పాడుతా తీయగా చూసా.
హ్మ్.
ఉషా గారు వాళ్ళ దాని తర్వాత అనుకుంటా ఇదొచ్చింది. కిడ్స్ పాడుతా తీయగా చూసినప్పుడు చాలా మోటివేషన్ వచ్చింది నాకు. నేను గూడా పాడాలి.
ఓకే.
అంటే పాడటం అంటే అ అదొక ప్లాట్‌ఫార్మ్ క్రియేట్ అయింది కదా!
అవును.
సింగర్స్‌కి.
అవును.
దానివల్ల వాళ్ళు మూవీస్‌కి ఇంట్రొడ్యూస్ అయ్యి లైమ్‌లైట్‌లోకొచ్చి అట్లా బా అనిపించింది నాకు. పాడాలనుకుని నేను మా మమ్మీని అడిగాను. నేను నేర్చుకుంటా అంటే బట్ అప్పుడు స్టడీస్ వల్ల కుదరలేదనమాట. తర్వాత ఇట్లా చిన్న చిన్న కాంపిటీషన్స్‌కి తెలియకుండా ఎళ్ళటం ఇంట్లో. వాటిలో ప్రైజులు రావటం. తర్వాత మా డ్యాడీకి తెలియటం, ఆయన సీరియస్‌గా తీసుకొని జాయిన్ చేసింది. నేను బీటెక్‌లో ఉండంగా మ్యూజిక్ జాయిన్ అయ్యాను.
ఓకే.
తిరుపతి గోపాలకృష్ణ గారని, he is a violinist అనమాట. But ఆయన లేరిప్పుడు, చనిపోయారు.
okay.
బట్ ఆయన దగ్గర నేర్చుకున్నాను. తర్వాత మా అంకుల్ నే నా వాయిస్ నేను కాంపిటీషన్‌లో పాడితే నా వాయిస్ చాలా నచ్చి ఆయన సింగర్ అనమాట, జోగారావు గారని.
ఓకే.
సో, ఆయన నాకు ఈ మ్యూజిక్ అనేది ఇది ఇదంతా ఒక ఒక ఎత్తు, క్లాసికల్ మ్యూజిక్ అంతా ఒక ఎత్తు అయితే, సో, ఒక సాంగ్ డైనమిక్స్, ఒక సాంగ్‌కి సంబంధించిన మాడ్యులేషన్, ఒక సాంగ్‌కి బ్రెత్ కంట్రోల్ ఎలాగా, ఏంటి ఇవన్నీ చెప్పిందైతే మాత్రం ఆయనే నాకు.
ఓకే.
యాహ్!
సో, అంటే బేసిక్‌గా సాంగ్స్ నేను పాడడానికి వెళ్తాను నాన్న అని ఇంట్లో అంటే వాళ్ళు ఒప్పుకున్నారా?
అంటే ఒప్పుకోవడం, ఒప్పుకోకపోవడం ఏం ఏమి ఉండేది కాదు. మా మమ్మీ పంపించేది.
ఓకే. ఓకే.
డ్యాడీకి డ్యాడీ బిజీ ఉండేవాళ్ళు.
హ్మ్.
తెలియకుండా కాంపిటీషన్‌లకెళ్ళి వచ్చా ఏదో వెళ్తుందిలే అనుకునేవారు.
<chuckles>
ఒకసారి చాలా అంటే డిస్ట్రిక్ట్ వైస్‌లో సెలెక్ట్ అయ్యాననమాట ఫైనల్స్‌కి.
ఓకే.
అప్పుడు ఆడిటోరియంలో ఫైనల్స్ చాలా గ్రాండ్‌గా రామాచారి గారిని జడ్జి కింద పిలిచి చేశారప్పుడు.
ఓకే.
అప్పుడు మా డ్యాడీకి ఆటోమేటిక్‌గా తెలిసింది.
<laughs>
సో, ఆ షోకి చాలా మంది వచ్చారు ఆ కాంపిటీషన్‌కి.
ఓకే.
అలా నాకు ఆ కాంపిటీషన్‌లో సెకండ్ ప్రైజ్, ఫస్ట్ ప్రైజ్ ధనుంజయ్‌కి వచ్చిందనమాట. ధనుంజయ్ తెలుసు కదా మీకు?
ఓహ్! ధనుంజయ్ గారు. ఓకే.
సో, నేను ధ మేమిద్దరం చిన్నప్పటి నుంచి we know each other.
Okay.
ఒకటే ఊరు మాది. ఫస్ట్ ప్రైజ్ ధనుంజయ్‌కి వచ్చింది. సెకండ్ ప్రైజ్ నాకు వచ్చింది. అప్పుడు అందరూ they were they praised me like anything.
Okay.
అలా స్టార్ట్ అయింది బేసికల్లీ.
స్టార్ట్ అయింది. <chuckles> ఓకే.
<chuckles>
అంటే ఆహ్, దాని తర్వాత ఇట్లా టీవీ షోస్‌కి దేంట్లో సెలెక్ట్ అయ్యారు?
హ్మ్.
ఎప్పుడు సెలెక్ట్ అయ్యారు?
టీవీ షోస్ అంటే ఫస్ట్ నేను I don't ఆహ్, think Sai singers challenge E T V.
Okay.
E T V Sai singers ఛాలెంజ్‌లో finals వరకు ఎళ్ళా. ఫైనల్స్‌లో త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చి పాడలేక ఎలిమినేట్ అయిపోయా.
ఓకే.
తర్వాత సరిగమప జీ తెలుగు అది విన్ అయ్యాను.
అది విన్ అయ్యారా?
యాహ్!
ఎట్లా ఎవరిని అప్రోచ్ అయ్యారసలు?
ఎవరిని అప్రోచ్ అవ్వ వ అప్పుడు ఎట్లా ఆడిషన్స్ జరిగేవో అప్పుడు అట్లా ఆడిషన్స్ అయ్యేవి.
ఎవరిని అవ్వలేదు. హ్మ్.
సో, ఆడిషన్స్‌కెళ్ళి సెలెక్ట్ అయ్యి అట్లనే.
రామాచార్య గారిని ఆయనని కలిసారా? ఆయన చాలా ఫేమస్ కదా!
యాక్చువల్లీ నేను యాక్చువల్లీ ఆయన హైదరాబాద్‌లో మ్యూజిక్ టీచ్ చేసేవాళ్ళు.
<laughs> అవును.
నేను అప్పుడు మా ఊర్లోనే ఉండేదాన్ని విజయనగరంలో. సో, నాకు నేర్చుకోవాలని ఉండే గానీ బట్ ఆహ్, ఆ అట్మాస్ఫియర్, ఆ సిట్యుయేషన్ క్రియేట్ అవ్వలేదన్నమాట. అంతే.
ఓకే. ఓక్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెలెక్ట్ అయిన తర్వాత మీ ఫీలింగ్ ఎట్లుంది? <chuckles>
అండ్ ఫీలింగ్ అంటే హ్యాపీగానే అనిపిచ్చేది.
ఓకే.
ఎందుకంటే కాపోతే కెమెరాస్ ముందు పాడడానికి కొంచెం నర్వస్ ఫీల్ అయ్యేదాన్ని చాలా.
అనుకున్నారా నేను ఇక్కడ వరకొస్తాను? <laughs> ఓకే.
యాక్చువల్లీ చెప్పాలంటే రామాచారి గారు నన్ను అప్పుడు జడ్జ్ చేయడానికి వచ్చారు మా మా ఊర్లో డిస్ట్రిక్ట్ వైస్ కాంపిటీషన్.
అవును.
ఆయనకప్పుడు నచ్చి ఆయన ఒక షో చేశారు. విసా టీవీ అని అప్పుడు ఉండేదన్నమాట.
ఓకే.
ఆ షో మ్యూజిక్ షో, అందులో మ్యూజిక్ షో ఉండేది. ఆయన నన్ను విజయనగరం నుంచి హైదరాబాద్ పిలిపించి ఫర్ the first time నన్ను పాడిచ్చారు. So, అదే నా first T V experience, first camera experience అన్నమాట.
okay. ఆయన త్రూ స్టార్ట్ అయింది జర్నీ.
ఆయనతోనే స్టార్ట్ అయింది.
ఇక్కడి వరకి అంచెలంచెలుగా <laughs> అసలెక్కడ బ్రేక్ తీసుకోకుండా ఇట్లా దూసుకెళ్ళింది.
<laughs>
ఆ!
బ్రేక్ పడింది మధ్యలో. బట్ <chuckles>
ఆ! అంటే ఎప్పుడు అనంటే ఆహ్, సమ్ ఓకే.
yeah!
మీరన్ని హ్మ్.
But then yeah! తర్వాత అయితే మాత్రం I was like very successful wherever I go.
అవును. అక్కడి వరకు స్టార్ట్ అయిన మీ జర్నీ అప్పుడు స్టార్ట్ అయిన మీ జర్నీ సడెన్‌గా ఎందుకు అసలు ఇప్పుడు నలభై ఏడు సినిమాలలో సాంగ్స్ పాడడం అంటే మామూలు విషయం కాదసల.
<chuckles>
సో, <laughs> ఎందుకు అసలు ఎక్కడికెళ్లారు? అంటే పెళ్లయిపోయిందా?
నేను ఎక్కడికి ఎళ్ళిపోలేదు.
<laughs>
<chuckles> బేసికల్లీ నాకు మ్యారేజ్ అయింది.
ఓకే.
మా వారు చాలా బిజీగా ఉండేవారు.
ఓకే.
సో, నేను హైదరాబాద్‌లోనే ఉన్నా. బట్ then see అదేమంటారు అదొక ట్రాన్సిషన్ అనమాట. Mind transition basically.
హ్మ్.
తనకు బిజినెస్ తన తన బిజినెస్ కాబట్టి దానిపైన చాలామంది డిపెండ్ అయ్యి ఉంటారు.
అవును.
మన నాదేముంది ప్యాషన్, నేనెళ్ళి పాడితే అక్కడికక్కడ అయిపోతది.
హ్మ్.
ఆహ్, ఎవరో ఒకళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. తను అవ్వలేడు కాబట్టి నేను ఎళ్ళాల్సొచ్చింది బెంగుళూరు. అలా బెంగుళూరు నేను ఎళ్ళటం వల్ల మిస్ అయ్యాను.
హ్మ్.
సీరియస్‌లీ.
చాలానే మిస్ అయ్యాను. బట్ then తర్వాత నేను హైదరాబాద్ వచ్చేసాను. మా పాప పుట్టాక I was staying in Hyderabad from past five years ఇక్కడే ఉన్నా నేను.
Okay. ఓకే.
యా.
లవ్ మ్యారేజా అండి మీది?
అమ్మో, అందరూ ఇదే క్వశ్చన్ అడుగుతున్నారండి నన్ను.
<laughs>
లవ్ మ్యారేజ్ ఏం కాదండి.
ఓకే.
యా, బట్ ముందు నుంచి ఇష్టము, తర్వాత పెళ్లి చేసుకున్నాం అంతే.
ఓహ్! అవునా?
మా ఫ్యామిలీనే తను, కజిన్
మీ family member. But love cum arranged. <laughs> అంతే కదా ఇంకా.
అంతే.
ఓకే. అంటే ఇప్పుడు ఆహ్, హ్మ్. ధనంజయ్ గారు ఆహ్, కానివ్వండి, ఇంకా కో సింగ్ కో సింగర్స్, సో వాళ్ళని ఎప్పుడైనా మిస్ అయ్యారా మీరు? అంటే వాళ్ళు చాలా ఎల్ ఎళ్తా ఉన్నారు ముందుకి.
యా, యాక్చువల్లీ మేము super singer seven eight nine ఇదంతా చే అందరూ అందరం అండ్ కీరవాణి సార్తో మేము జర్నీ చేసిన షోస్, యుఎస్ షోస్ కానీ అప్పట్లో అప్పుడు ఆ షోస్ వల్ల ఈ షోస్ వల్ల మంచి బాండింగ్ అయితే ఉండేదన్నమాట ఆ బ్యాచ్, మా సింగర్స్ బ్యాచ్తో.
గీతా మాధురి గారు కానివ్వండి, అవును. హిమచంద్ర. హ్మ్. హ్మ్.
అండ్ then ఒక మంచి ఒక మంచి ఏమంటారు దాన్ని, rapport, we had a good rapport అనమాట. We we used to enjoy a lot together.
Okay.
తర్వాత మిస్ అయ్యాను, మిస్ అవ్వకుండా ఎందుకుంటాం. బట్
ఎప్పుడు ఏ ఇయర్‌లో మీరు బ్రేక్ తీసుకున్నారు?
బ్రేక్ అని చెప్పలేను. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి నాకు బ్రేక్ స్టార్ట్ అయింది. It almost continue till two thousand twenty twenty one.
Okay. మీరు టూ థౌసండ్ లెవెన్‌లో ముంబై ఎళ్లారు. మాకు ఆ స్టోరీ కొంచెం చెప్తారా?
అమ్మో,
చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది ఆ స్టోరీ. అసలు ఎందుకని?
అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్తానని.
Okay.
That was not planned, not at all planned అనమాట.
Okay.
నేను అనుకోలేదు కూడా. సమ్ డే నేను నేను ఇన్ఫోసిస్లో జాబ్ చేసేదాన్ని. జాబ్ ఆఫీస్లోనే ఉన్నా అనుకుంటే కాల్ వచ్చింది నాకు, ఏదో ఆడిషన్ ఉంది సోనీ సోనీ అంటున్నారు.
Okay.
నేనేమనుకున్నా, నేను అప్పుడు జయఘోష అని ఒక ఆల్బమ్ పాడాను, devotional album.
Okay.
So music label అనుకున్నా, సోనీ మ్యూజిక్ లేబుల్ కాల్ చేస్తుంది సమ్ రికార్డింగ్ కోసం అని అనుకున్నా. But then I didn't know that that was a show అని నాకు తెలియదు అనమాట. సో ఎక్స్ ఫ్యాక్టర్ గురించి కదా అడుగుతున్నారు.
Yes.
నేను అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. I got a call అనమాట. వెళ్తే ఆడిషన్స్ హిందీ పాటలు పాడాలన్నారు, రెండు పాటలు.
Okay.
మనకు వచ్చినవే రెండు, అసలు రాదు.
మీకు అంతకుముందు హిందీ వచ్చా? అస్సలు జస్ట్ సాంగ్స్ వినడం.
మేరా నామ్ sahithi అని చెప్పడం కూడా రాదు నాకు సీరియస్లీ.
<laughs> ఓకే.
నాకు హిందీ అర్థం కాదు.
<laughs>
నేను మా ఇంట్లో ఉండేటప్పుడు మీ పాటలు వినేటప్పుడు వినే నేర్చు విని నేర్చుకున్న రెండు సాంగ్స్ మాత్రం పాడా. సెలెక్ట్ అయ్యాను తర్వాత.
ఓకే.
సెలెక్ట్ అయితే ముంబై పిలిచారు. సో ముంబై వెళ్ళాక తెలిసింది అది రియాలిటీ షో అని.
ఓకే.
మా డాడీతో వెళ్ళాను.
అంటే ఇంతకుముందు ఏమన్నా ఫేక్ కాల్స్ అట్లా వచ్చాయా? రికార్డ్ ఉంది ఇట్లా సమ్ మూవీస్ అట్లేం రాలేదా?
లేదు లేదు, అట్లా ఎప్పుడు రాలేదు నాకు, నెవర్. సో ముంబై వెళ్ళాక తెలిసింది అది రియాలిటీ షో అని. పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఉన్నాయి, ఎక్స్ ఫ్యాక్టర్ అని, శ్రేయా ఘోషల్, సోను నిగమ్ ఫోటోలు ఉన్నాయి.
ఓహ్ my God!
అమ్మో నేను ఎక్కడికి వచ్చా ఏంటి అర్థం కాలే.
<laughs> ఆ!
మా డాడీకి కూడా తెలియదు. డాడీ ఎవరో సోనీ టీ సోనీ వాళ్ళు పిలిచారు డాడీ ఆల్బమ్ కోసం రికార్డింగ్కి వెళ్తున్నాను అనుకుంటున్నాను నేను Mumbai.
Okay.
But I didn't know that it was another audition, second level of audition అని నన్ను అనుకోలే. ముంబై వెళ్ళాను, సెకండ్ లెవెల్ ఆఫ్ ఆడిషన్ అయింది. మళ్ళీ ఆ రెండు పాటలు పాడా, మళ్ళీ సెలెక్ట్ అయ్యా.
ఓకే.
తర్వాత ఇంకా ఆన్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ ఆడిషన్స్కి పిలిచారు. For the first time Shreya Ghoshal, Sonu Nigam and Sanjay Leela Bhansali ఎదురుగుండా.
మామూలు కాదసల ఆ ఫీలింగ్.
ఎంత టెన్షన్ అంటే నాకు.
సో అసలు వెళ్ళొద్దు అనుకున్నా నేను, మనం సెట్ కాం దానికి, మన సెట్ అవ్వదు అనుకున్నా.
హ్మ్.
బట్ then నా ఫ్రెండ్స్, మా పేరెంట్స్ చాలా ఎంకరేజ్ చేశారు.
అంటే మీరొక్కరే అయ్యారా? మీ
నేను నేను ఒక్కతినే,
మీ టీమ్ నుంచి మీరొక్కరే అయ్యారా? ఓకే.
నేను ఒక్క వేరే వాళ్ళు కూడా వచ్చారు, బట్ నేను సెలెక్ట్ అయ్యాను ఇక్కడ నుంచి.
హ్మ్.
Then అక్కడి నుంచి స్టార్ట్ అయింది నా journey, X Factor journey. It was very wonderful experience. ఫోన్లు ఉండేవి కాదు, our life is music అన్నట్టు ఉండేది అంతే.
ఓకే.
బయట ప్రపంచం బయటకు తీసుకెళ్లే వాళ్ళు కాదు.
Okay.
We used to stay in a hotel, ఒక ఫైవ్ స్టార్ హోటల్లోనే ఉండేది, అన్నీ ఉండేవి అక్కడ. We had everything.
హ్మ్.
But then ఆ షో అవుతున్నంతసేపు it's only about music, nothing else.
Okay.
Yeah,
మీరెవరి టీమ్ అక్కడ?
నేను సోను నిగమ్ టీం.
సో, నిగమ్ గారి టీమ్. ఎట్లా ఫీల్ అయ్యారసలు?
అసలు ఆయన టీం, ఆయన వచ్చి ఎదురుగుండా పాడుతుంటేనే నాకు ఏదో అద్భుతం జరుగుతున్న ఫీలింగ్ ఉండేదన్నమాట.
<laughs> అవును. <chuckles> అవును.
సో ఆయన టీచ్ చేయడం, ఆయన ఆయనకి నేను పర్సనల్గా ఆయన టీంలో నేను ఫేవరెట్ అవ్వడం, ఇవన్నీ చాలా బాగా అనిపించేవి. చాలా డీటెయిల్డ్గా ఆయన నాతో ఎక్స్పెరిమెంట్స్ చేద్దాం అనుకునేవాళ్ళు.
ఓకే.
చాలా he he plan so much అనమాట. సో నా వాయిస్కి ఆ రేంజ్ ఉంది అని he used to he used to like give a special attention to me. బాగా అనిపించేది.